chitravadha కు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి ఈ కేసెస్ చుట్టూ తిరుగుతున్నప్పుడు ఈ మీ భార్య భర్త ఎవరన్నా దెబ్బలాడుకుంటూ కేసెస్ చుట్టూనో పోలీసుల చుట్టూనో పెద్ద మనుషుల చుట్టూనో తిరుగుతున్నప్పుడు అండి మిమ్మల్ని ఎవరన్నా బెదిరిస్తున్నారా? వాళ్ళు ఎవరన్నా అయి ఉండొచ్చు. బెదిరిస్తున్నట్లయితే వాళ్ళని ఎలా డీల్ చేయాలి చూద్దాం. ఎవరు బెదిరిస్తారండి? ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాల్లో చెప్పనవసరం లేదు ఎవరు బెదిరిస్తారు. ప్రతి దానికి రాజకీయ నాయకులు, settlement బ్యాచ్లు, పెద్ద మనుషులు అని చెప్పి అందరూ రెడీ అయిపోతున్నారు. అసలు భార్యాభర్త ఎస్పెషల్లీ వీళ్ళు ఇదేదో పెద్ద కూలి పనికి వెళ్ళినట్టు భార్యాభర్త గొడవపడి ఎప్పుడు వస్తారా నమిలేస్తామా అని చెప్పి కొండ చెలువల్లాగా నోరు తెరుచుకుని ఎదురు చూస్తూ ఉంటున్నారండి వాళ్ళు. కొన్ని కేసెస్లో డైరెక్ట్గా ఎవరో ఒకరి సైడ్, భార్య సైడ్ కానీ భర్త సైడ్ కానీ బెదిరింపులకి దిగుతున్నారు. డైరెక్ట్గా బెదిరిస్తారు, దీన్ని ఎత్తి పడేస్తూ ఉంటారు, ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు. అరే బాబు, వీళ్ళు ఓకే, వీళ్ళు కాకండి, రాజకీయ నాయకులు అనుకున్నాం కదా, వాళ్ళ చెంచాలు, చోటా చెంచాలు. ఇంకా కొన్ని కేసెస్లో పోలీసులు కూడా ఇదే పని చేస్తున్నారు, అక్కడక్కడ జరుగుతుంది. ఇక భార్యో భర్త సైడు ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, బాగా పెద్ద స్థాయిలో ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా దిగుతారు. మధ్యలో పెద్ద మనుషులు అని చెప్పుకుని వస్తే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా బెదిరింపులు దిగుతారు. బెదిరింపే డైరెక్ట్గా. ఏమని బెదిరిస్తారు? ఏమంటారండి? వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకోమంటారు. ఖచ్చితంగా ఏదో అందులో తప్పు ఉంటుంది, అన్యాయం ఉంటుంది, ఏదో వన్ సైడే ఉంటుంది. అది బలవంతంగా అవతల వాళ్ళని ఒప్పించడానికి, వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు భర్త పొజిషన్లో ఉన్నారనుకోండి, అతను 20 లక్షల కంటే ఇవ్వలేడు అనుకుందాం. అతను మొత్తం అన్ని రకాల సేవింగ్స్ అన్ని పట్టుకొచ్చిన 20 లక్షల కంటే ఇవ్వలేడు. అతని చేత ఒక 28 ఇవ్వు, 30 ఇవ్వని బలవంతంగా ఒప్పిస్తారు. ఈ ఒప్పించడంలో వెనకాల ఏముంటుంది? అక్కడ వాళ్ళ కమిషన్ మాట్లాడుకుంటారు. నేను మీకు 20 వచ్చే చోట 25 ఇప్పిస్తా, నాకు 10% ఇస్తావా? 30 ఇప్పిస్తా, 20% ఇస్తావా? వీళ్ళు బేరాలు మాట్లాడుకుంటారు. బ్రోకర్ పని చేస్తుంటారు ఇలాంటి వాళ్ళందరూ. లేకపోతే అమ్మాయి వాళ్ళు చెప్పినట్టు కండిషన్స్కి అన్నీ ఒప్పుకుని కాపురం చేయాలంటారు. మీరు అదే అమ్మాయి భార్య స్థానంలో ఉన్నారనుకోండి, బాబు మేమందరం మీ ఆయన పక్కన ఉన్నాము, ఎన్ని కేసులు వేసినా మీరు ఏం పీకలేరు అతన్ని. ఏమ్మా మొగుడు ఎక్కడ ఉండాలో పెళ్ళం కూడా అక్కడే ఉండాలి కదా, సపరేట్ సపరేట్ కాపురం పెట్టడం ఎలా కుదురుతుంది? కుదరదు. నువ్వు కూడా ఆ ఇంట్లోనే ఉండాలి, ఒప్పుకో. ఒప్పుకోకపోతే ఇగో మీ నాన్న మీద అప్పుడెప్పుడో జరిగిన గొడవ పెండింగ్ ఉంది, అది బయట పెడతాం. నిజంగా జరిగినవేనండి ఇవన్నీ. ఇట్లా భయపెడతారు. ఇప్పుడు ఈ పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళు, రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళు, settlement బ్యాచ్లు ఉన్నారు కదండి, ఇద్దరు మాట వినరు. వాళ్ళకి అనవసరం, అసలు వాళ్ళ కాంటెక్స్టే వేరు, వాళ్ళ టార్గెటే వేరు. మ్యాటర్ సెటిల్ అయితే బాగుండు. It's like మాంసం దుకాణం దగ్గర కుక్కలు ఉంటాయి చూడండి, ఆ టైప్ అనమాట. ఇలా నోరు తెరిచి చూస్తూ ఉంటుంది, కింద చిన్న ముక్క పడకపోద్దా నమిలేద్దాం అని చెప్పి. వాళ్ళు మీ లైఫ్ ఎటుపోతే వాళ్ళకి ఎందుకండి? వాళ్ళు ఒకటి ఫిక్స్ అయిపోయి వస్తారు, మ్యాటర్ అది సెటిల్ అవ్వాలి. ఒకసారి వాళ్ళని ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళు లేకుండా మీరు సెటిల్ చేసుకున్నామన్నా ఒప్పుకోరు వాళ్ళు, మీరు కలిసి ఉంటామన్నా ఒప్పుకోరు వాళ్ళు. అట్లా ఉన్నారు బయట. ఓకే, మరి వీళ్ళని ఎలా డీల్ చేయాలండి?
చాలా వరకు అండి ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నట్లయితే ఈ గొడవలు, ఓకే, అంటే మీ మాట వింటున్నట్లయితే, కనీసం మీరు మాట్లాడేదానికి అక్కడ వాల్యూ ఉంటే, ఎవడన్నా రెస్పాండ్ అవుతూ ఉంటే, ఓ అలా జరిగిందా అని కనీసం రెస్పాండ్ అవుతూ ఉంటే పర్లేదు, కంట్రోల్లో ఉన్నట్టే. అలా కాకుండా అవేం కుదరదు బాబు, ఇది చేయాల్సిందే, అలా ఏం కుదరదమ్మా, ఇట్లా చేయాల్సిందే అని చెప్పి ఒక సైడ్ ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నట్లయితే గనక వాళ్ళని డీల్ చేసే విధానంలో కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోని అలాంటి మీటింగ్స్కి ఒంటరిగా అంటే మీరు మీ నాన్నగారు లేకపోతే మీరు మీ పెద్దనాన్నగారు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఊపుకుంటూ వెళ్ళకండి. కొంచెం బలగాన్ని చుట్టూ ఎవరో ఒకరిని తెలిసిన వాళ్ళని ఎవరో ఒకరిని తీసుకెళ్ళండి, కనీసం అడ్వకేట్తో వెళ్ళండి. ఓకే, అక్కడ ఒకవేళ శృతి మించుతూ ఉంటాయి. మొన్న ఒక కేసులో చూశానండి, ఏమనుకుంటున్నాయా ఎత్తి పారేస్తాను నేను. ఎత్తి పారేయటం అంటే ఏందా, ఏం చేస్తాను, కిడ్నాప్ చేస్తావా, చంపేస్తావా, చూసి ఊరుకుంటారా అందరూ నిన్ను చంపేస్తే, నువ్వు పెద్ద హీరో మరి, రౌడీ వేషాలు ఎక్కడన్నా పెట్టుకోండి సార్ అని చెప్పండి, ఏం కాదు. అట్లా అంటే ఇప్పుడు అట్లా నోరు పారేసుకునే వాళ్ళకి చంప పగిలినట్టు సమాధానం చెప్పొచ్చు. ఏం చేస్తారు సార్, కొట్టి చంపేస్తారా నిజంగా? అరిచే కుక్క కరవదు అంటారు కదా, కరవదు అది, కరవటం తెలియదు దానికి, భయం భయం ఉన్నవాడే గట్టిగా అరుస్తాడు. చాలా మెల్లిగా ప్రశాంతంగా మాట్లాడతారు నిజంగా చేద్దాం అనుకున్న ప్లాన్లో ఉన్నవాడు. ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి ట్రై చేయండి సార్. నిజంగా శృతి మించుతున్నారు అనుకోండి, ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి ట్రై చేయండి అక్కడ. ఓకే, ఎంతవరకు వీలైతే మీరు చాలా న్యూట్రల్గా చాలా ప్రశాంతంగానే ఉండడానికి మీ ఫోన్లో కలెక్ట్ చేస్తారు, స్పై క్యామ్ వాడతారు, మీ ఇష్టం, కలెక్ట్ చేయడానికి ట్రై చేయండి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పద్ధతి ప్రకారం వెళ్ళాలి కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ బెదిరిస్తుందే పోలీసులు అనుకోండి, లేక కంప్లైంట్ తీసుకోవట్లేదు అనుకోండి, వాళ్ళ పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, డిఎస్పీ దగ్గరకు, ఏసీపీ దగ్గరకు, ఎస్పీ దగ్గరకు, ఎక్కడికో చోటుకు వెళ్ళండి. రీసెంట్గా కుర్రాడు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేసి అతను మాట్లాడే విధానమే చాలా దారుణంగా ఉంది. ఏమయ్యా రమ్మని చెప్పాం కదా, రావేంటి నువ్వు, ఇగో మీ వైఫ్ తాలూకు వచ్చారు మాట్లాడుతున్నారు కూర్చుని, ఎప్పుడు వస్తావు నువ్వు? సార్ అది కాదు సార్, వాళ్ళు కొంచెం తేడాగా ఉన్నారండి, మీరు చూశారు కదా సార్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, అక్కడికి వస్తే పెద్ద గొడవ చేస్తున్నారు సార్, ఆ ఊరు నుంచి తిరిగి రావటం కూడా కష్టం అయిపోతుందండి మాకు, మీరు కొంచెం నోటీస్ పంపించండి సార్ వాట్సాప్లో అంటే, కుదరదు నువ్వు రావాల్సిందే, ఫోన్లోనే నువ్వు రావాల్సిందే. అట్లా కాదు సార్ కొంచెం అర్థం చేసుకోండి, పోనీ నేను ఒక్కడనే వస్తాను, కాదు మీ అమ్మ నాన్న తీసుకురావాల్సిందే. అలా అయితే కేసు ఫైల్ చేశానా, చేసావా కేసు ఫైల్ చేసి వీటి మీద కేసు ఫైల్ చేసి ఫోన్లోనే. <laughs> ఓ my God. So ఈ కుర్రాడు ఏం చేశాడంటే ఏసీపీ ఆఫీస్కి పోయాడు, వెళ్ళి కూర్చున్నాడు. సార్ బెదిరిస్తున్నారు సార్, ఇదిగో ఆడియో రికార్డు అని చెప్పి చూపిస్తే ఆయన ఫోన్ చేసి, ఏమయ్యా ఏంటి పనులు ఇంత చిల్లరైతే ఎట్లా బాబు కొంచెం అని చెప్పి 2 వార్నింగ్లు ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, బాబు మీ ఆవిడ నీ మీద కేసు వేసింది, నోటీస్ ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళకి కూడా ఏం చెప్పారు, కేసు ఏమన్నావు కదా వేసాం, ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా మేము, ఎవిడెన్స్లు పట్టరండి, అయిపోయిందా మ్యాటర్. అట్లా ఉంటుంది. అక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు, డిఎస్పీ ఆఫీస్కి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు, వర్కౌట్ అవ్వాల, వాళ్ళు మాట చెప్తున్నారు తప్పితే కింద ఎవడు మాట వింటలా వాళ్ళ మాట కూడా. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కుదరలా. నేషనల్ హ్యూమన్ రైట్స్కి కుదరలా. నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ అని చెప్పి ఉంటుంది ఆడవాళ్ళైతే, దానికి వెళ్ళండి, వాళ్ళు చాలా పవర్ఫుల్. హ్యూమన్ రైట్స్ కానీ విమెన్ కమిషన్ కానీ it's super powerful.
అది వర్కౌట్ అవ్వట్లా, అప్పుడు కూడా వీళ్ళు రియాక్ట్ అవ్వట్లా, డైరెక్ట్గా కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయండి, అది చేయొచ్చు. ఓకే, ఏది వర్కౌట్ అవ్వలేదు సార్, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ క్రియేట్ చేయండి సార్, సీఎంఓ ఆఫీస్ని, సీఎం ఆఫీస్ని, సీఎంని, హోమ్ మినిస్టర్ని, డీజీపీని ట్యాగ్ చేయండి. రెస్పాన్స్ అవ్వలేదు, ఒక సెల్ఫీ వీడియో, మాస్క్ వేసుకుని సెల్ఫీ వీడియో తీయండి సార్, చంపేసేలా ఉన్నారు సార్, భయపెట్టేస్తున్నారు వీళ్ళు నన్ను, సేవ్ చేయండి. మాట్లాడితే హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయని చెప్పి భయపెడుతున్నారు మమ్మల్ని, ఇది నిజమా? ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తున్నారా మీరు అని చెప్పి అడగండి. దెబ్బకి లైన్లోకి వచ్చేస్తారు అందరూ, మొత్తం అందరూ లైన్లోకి వచ్చేస్తారు. ఓరి నాయను, ఒక్కళ్ళ గురించి వాళ్ళ మీద వాళ్ళు, ఎవడి మీద వాడు వేసుకోడు కదా సార్, కదా. ఇంకా వర్కౌట్ అవ్వకపోతే మీడియా ఉంది, ఎన్జిఓ ఉన్నాయి, హెల్ప్ తీసుకోండి. ఇలా భయపెట్టే వాళ్ళు ఎలాంటి భాష కామన్గా వాడుతున్నారంటే అండి, ఎమ్మెల్యే గారు సీన్లోకి వస్తే మ్యాటర్ వేరేలా ఉంటుంది చూసుకోండి. మా మీద డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ప్రెజర్ ఉంది తెలుసా మీ కేసులో, రేవంత్ రెడ్డి పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు ఈ కేసుని తెలుసా మీకు, లోకేష్ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లోనే మీ సంగతి చూసుకోమని చెప్పి, ఇలాంటి కబుర్లు చెప్తున్నారు. ఒక్క విషయం ఆలోచించండి, వాళ్ళకి వేరేం పని లేదండి అసలు. వాళ్ళకు ఉన్న టైంలో మీ కేసు, మీ డీటెయిల్స్ వాళ్ళకి అవసరమా? Let suppose ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం లేకపోతే ఏదో మినిస్టర్ కాదండి, వాళ్ళ పిఏలకు మాత్రం ఎందుకు పని సార్? వాళ్ళకి ఏ ఉపయోగం లేకుండా ఎందుకు చేస్తారు చెప్పండి? టెక్నికల్గా ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక బిజినెస్ మ్యాన్ కానీ తనకి డైరెక్ట్గా ఏ బెనిఫిట్ లేకుండా వాళ్ళు ఏ పని చేయరండి. ఓకే, వాళ్ళ పేరు వాడుకుని వాళ్ళ పనులు చేయించుకోవడం వాళ్ళకి నచ్చదు. ఓకే, ఇవాళ రేపట్లో అసలు నచ్చదు. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా అండి, ఎక్కడో ఎవడో పలానా ఎమ్మెల్యే పేరు చెప్పి భయపెడుతున్నాడు అనుకుందాం, అక్కడ వీడియో రికార్డ్ అది వీడియో బయటకు వస్తే ఆ మాట అన్నామని పట్టుకుంటారా, ఎమ్మెల్యేని పట్టుకుంటుందా? మీడియా మొత్తం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మనుషులు అటు వీళ్ళు, అవునా కాదా? దానికి ఎవడన్నా ఇష్టపడతాడా? ఇష్టపడరు వాళ్ళు. కింద ఉన్న వాళ్ళు వాడేస్తూ ఉంటారు. నేను ఎమ్మెల్యే తాలూకు అంటాడు, అరే నీకు ఎమ్మెల్యేకి ఏంట్రా సంబంధం అంటే, మా వేలు విడిచిన మేనమామ గారు మనవలు చదివే స్కూల్ బయట టీ షాప్ ఉంది, అదే టీ షాప్ దగ్గర ఎమ్మెల్యే గారు డ్రైవర్ టీ తాగుతాడు. ఎక్స్క్యూజ్ మీ, ఏంట్రా లింక్ ఏంట్రా దిక్కుమాలేదవా? ఓకే, ఇక డైరెక్ట్గా రాజకీయ నాయకుల సీన్లోకి దిగి settlement చేయడం మొదలు పెడితే మనం చేయగలిగింది ఏం లేదండి. అలాంటప్పుడు మీరు ముందు చేయాల్సిన ముఖ్యమైన పని చాలా కూల్గా కామ్గా ఉండండి, వాళ్ళు చెప్పేది ఓపిక్గా వినండి, కనీసం విన్నట్టు నటించండి. తర్వాత వాళ్ళు ఎవరైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, సార్ మేము మీ పార్టీకే ఓటేసామండి బాబు, మీకే ఓటేసాము, మాలాంటి మధ్యతరగతి వాళ్ళ మీద ఏంటి సార్ ఇన్ని కేసులు వేస్తే మేము ఎక్కడికి పోవాలి సార్, మీతో చెప్పుకుంటాం, మీరే హెల్ప్ చేయాలి అని చెప్తే ముందు వాళ్ళు ఈగో సాటిస్ఫై అయిపోతుందండి. ఆ వన్ సైడ్కి వెళ్ళిపోవడం రోగం వదిలిపెట్టి డిప్లొమాటిక్గా మాట్లాడడం మొదలు పెడతారు. నిజమేనా వాళ్ళు మన వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది కొంచెం, రైట్? మీరు అంతే తప్పితే అక్కడ పౌరుషంగా మాట్లాడి వాళ్ళతో గొడవ పెట్టుకుని అక్కడ నుంచి దాటి వచ్చేయాలి కదా మీరు. వాడు ఆంబోతులా అరుస్తున్నాడు, మీకెందుకు ఆ గోల, వాడితో ఎందుకు మీకు, మూర్ఖులతో ఎందుకు వాదన, పదవిలో ఉన్నాడు పైగా, రైట్? ఎందుకు తలకాయ నొప్పి? ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుందంటే అండి, ఏ నియోజకవర్గం అయినా సరే ఒక కేసు ఎఫ్ఐఆర్ అవుతుంది అంటే వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతున్నారట ప్రతి కేసులోని. ఇప్పుడు నిన్నో మొన్న ఒక ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చిందండి.
కూటమి ప్రభుత్వం, రైట్, andhrapradesh లో ఓపెన్గానే మాట్లాడుకుందాం. కూటమి ప్రభుత్వంలో 152 153 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అల్టిమేట్ మెజారిటీ కదా. దాంట్లో దాదాపు 70 మంది పరిస్థితి, అంటే 70 మంది ఎమ్మెల్యేల పరిస్థితి కొంచెం ఘోరంగా ఉందట. అంటే అవినీతి జరుగుతుంది, అక్కడ వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలాగో నియోజకవర్గానికి ముఖ్యమంత్రి నేను, ఇక్కడ నాది నా రాజ్యం, నేను ఏం చెప్తే అది నడవాలన్నట్టు బిహేవ్ చేస్తున్నారట. అందులో ఒక 12 మంది అయితే ఇక వర్స్ట్ అనమాట, చెత్త, లిటరల్లీ చెత్త. ఓకే, ప్రతిదానికి ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక కమ్యూనిటీ, ఒక పెద్ద ఒక 25 ఎకరాల్లోనో ఒక 50 ఎకరాల్లోనో వెంచర్ వేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి లంచం అడిగితే ఒక అర్థం ఉంది. ఈ 12 మంది గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇండివిజువల్గా అంటే నువ్వు మీ ఇంటి స్థలంలో ఉన్న ఇల్లు పడగొట్టి మళ్ళీ ఇల్లు కట్టుకుంటుంటే కూడా ఎంతో కొంత ఉండాలని అడుగుతున్నారంట. అంటే ఆ ఊర్లో ఆ పార్టీకి సపోర్టర్ ఎవరైతే ఉంటారో పెద్ద మనిషి, ప్రెసిడెంటో తర్వాత అధికార ప్రతినిధి అక్కడికి వెళ్ళి వాళ్ళు, ఆ బాబు అయ్యగారు కొంచెం చూడండి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పి ఎందుకు బతిమాలాలండి? మీ ఇల్లు మీరు కట్టుకుంటుంటే ఆండేంతని మీరు బతిమాలేది? ఇట్లా ఉందంటే పరిస్థితి. కాబట్టి భార్యాభర్తల గొడవలు వచ్చేసరికి వాళ్ళకి అవకాశం ఎవరిస్తున్నారని మీరు చెప్పండి ఒకసారి. మధ్యలో ఎమ్మెల్యేనో సెలబ్రిటీనో ఇంకో పెద్ద మనిషినో ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎవరు ఇస్తున్నారు? మీరేగా ఇస్తున్నారు. మీ కొంపలో వాళ్ళే ఎవరు వెళ్ళి పిలుస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత సీన్ రివర్స్ అయిపోతుంది. ఎందుకు పిలిచాను రా దేవుడా అని తలపట్ట కూర్చోవాలి మీరే. చాలామంది తప్పు చేస్తారండి. అరే గొడవ పెద్ద చేసేస్తున్నాడు ఏంట్రా అనుకుంటారు వాళ్ళు పిలిచిన తర్వాత కదా. మీకు ఇట్లాంటివి 2 సంఘటనలు చెప్తా అండి. ఒకటి, మొన్న మధ్యన ఒక అబ్బాయిని ఇలాగే settlement లో కూర్చోబెట్టారు. అంటే కొంచెం బాగానే ఉన్నారు, బట్ వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరు లేరు, కూర్చోబెట్టారు. వాడి స్తోమత ఏంటి వాడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. వాడు సేవింగ్స్ ఇచ్చేయాలి, వాడి సేవింగ్స్ అన్నీ అయిపోయాక పర్సనల్ లోన్ కూడా తీసుకున్నాక, బాబు నేను ఎలిజిబిలిటీ చూసుకుంటే 22 లక్షల కంటే ఎలిజిబిలిటీ కూడా లేదు, అది మ్యాక్సిమం ఇవ్వగలిగింది, అంతకు మించి నేను ఇవ్వలేను. రైట్ అంటే 30 లక్షలకు ఒప్పించారు, బలవంతంగా ఒప్పించారు. ఓకే, ఇల్లు తాకట్టు పెట్టి కట్టాల్సిన పరిస్థితి. మరి అంత అలాంటి పరిస్థితులు ఎందుకు ఒప్పుకున్నాడు? కోర్టులో fight చేయొచ్చు కదా. చెప్తా ఎలా ఇరికించారంటే, అతను ఎలా కార్నర్ చేశారంటే, అతనికి అతని భార్యకి పెళ్ళే కొన్నేళ్ళు అయిందండి, కేసులు నడుస్తున్నాయి. Okay, all of a sudden అబ్బాయికి ఒక సిస్టర్ ఉంది. ఆవిడకి ఆవిడ ఇంజనీరింగ్ ఏదో చదివింది, ఆవిడకి ఎంగేజ్మెంట్ అయింది. అప్పుడు పెళ్లి డేట్ ఫిక్స్ అయిందండి. వాళ్ళు ఏమంటారంటే, ఆవిడ పేరు కూడా ఎఫ్ఐఆర్లో పెట్టాము మేము, ఇప్పుడు పెంట పెంట చేసేస్తాం, ఆవిడ పెళ్ళి ఆపేస్తాం అని చెప్పి మొదలుపెట్టారు. అతను ఏమంటాడు, ఏం చేస్తాడు సార్? అతను ఏమంటాడు సింపుల్గా, 35 ఏళ్ళ వయసులో ఓ పక్కన అతను చేసుకున్న పెళ్లి పెటాకలైంది, ఇంకో పక్కన సంపాదించింది సేవింగ్స్ అన్నీ పోయి, పైగా ఆ ఇల్లు కూడా ఉన్న ఇల్లు కూడా తాకట్లోకి పోయి, పైగా అతనికి ఉన్న కొడుకుని 18 ఏళ్ళు వచ్చే వరకు చూడడానికి వీల్లేదు. అప్పటి వరకు అతని దారి అతని 18 ఏళ్ళు వచ్చాక కుర్రాడికి నచ్చితే నీ దగ్గరకు వస్తాడు, అప్పటి వరకు చూడడం కుదరదని దానికి కూడా ఒప్పించారు అతని చేత. settlement చేశారండి. ఒక రాజకీయ నాయకుడు గారు సెటిల్మెంట్లు చేశారు. ఏం సార్ ఇట్లా సెటిల్మెంట్లు చేసిన వాళ్ళు ఆలోచించుకోరండి? మీకు కొంపలు ఉండవా? మీకు ఫ్యామిలీస్ ఉండవా? మీకు పిల్లలు ఉండరా? మీరు ఏ పిల్లల కోసం అయితే డబ్బులు సంపాదిస్తున్నారో అదే పిల్లలు కొబ్బరి చెట్టు కట్టేసి తోలు ఒలిచేస్తారు మీకు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత. ముసలినా కొడక ఇంట్లో పడుండి నువ్వు చేసిన పాపాలే మాకు తగిలినాయి అని చెప్పి ఎవరి కోసం అయితే సంపాదించారో వాళ్ళ చేతిలో కుక్క దెబ్బలు, చావు దెబ్బలు తింటారు, నో డౌట్. అందులో చాలా కోపం వచ్చేస్తుంది నేను చూస్తుంటే. అరే మీకు ఏం హక్కు ఉన్నారు అసలు? 5 ఏళ్ళు రాజకీయ నాయకు దిక్కుమాలిన ఎదవలారా, 5 ఏళ్ళు పదవిలో ఉంటారు, జీవితాంతం పెన్షన్ తీసుకుంటారు, సిగ్గు లజ్జ లేని జీవితాలు. అందరినీ అనట్లేదండి, ఇలాంటి దిక్కుమాల పని చేసేవాళ్ళు అంటున్నాను నేను. రైట్, సమాజాన్ని బాగు చేయాలన్నా కూడా చేస్తారు వాళ్ళు. I mean అందరినీ అనలేం కదా, ఒకే ఘాటికి కట్టలేం కదా, బట్ ఇలా చేసేవాళ్ళు పెరిగిపోతున్నారండి రోజు రోజుకి, ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి తర్వాత పెరిగిపోతున్నారు. రైట్. అలాగే ఇంకొక కేసులో అండి, ఒక అమ్మాయి, ఆవిడ పైగా చాలా పెద్ద చదువు చదువుకుంది. వాళ్ళ నాన్నగారు చాలా మంచి వృత్తిలో ఉన్నారు, అంటే వన్ ఆఫ్ the best, మనం ఆ పేరు చెప్పిన వెంటనే గౌరవిస్తాం భారతదేశంలో, అలాంటి వృత్తిలో ఉన్నారు ఆయన. తెలిసిన వాళ్ళు కాబట్టి నేను ఎక్కువ ఐడెంటిటీ రివీల్ చేయదలుచుకోలేదు. గొడవలు ఇట్లా కేసులు నడుస్తున్నాయండి. ఓకే, సో ఆ అమ్మాయి భర్తకి యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయనకు పెళ్లికి ముందే కొన్నేళ్ల పాటు ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆమెకి అతనికి సమ్ ఇష్యూస్ ఉన్నాయి, ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆ విషయం వాళ్ళు చెప్పలా. అయితే అండి, పెళ్ళైన తర్వాత నుంచి వాళ్ళిద్దరికీ గొడవలు జరుగుతున్నాయి. ఆమెని చాలాసార్లు ఫిజికల్ అబ్యూస్ జరిగింది. పడేల్ పడేల్ మన కొడతా ఉంటే ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆమె ఫ్రెండ్ని అడిగింది, ఒసే పెళ్ళైన తర్వాత ఇలాగే అవుతుందా, భర్త నాలుగు పీకుతాడా అని అడిగితే ఆమె ఏం మామూలే, కోపం వచ్చినప్పుడు ఒకరినొకరు ఇలా అనుకుంటారు అంటే ఇదంతా కామన్ ఏమో అనుకుంది ఆవిడ. సో 6వ నెల గర్భవతిగా ఉన్నప్పుడు అండి మాట మాట పెరిగి ఆవిడని ఒక నెట్టు నెడితే ఆవిడ కారిడార్లో దూరంగా వెళ్ళి పడింది. అంతటితో వదలకుండా ఆవిడ మీద కూర్చుని, 6th month pregnant, ఆవిడ మీద కూర్చుని ఇతను పీక పట్టుకుని నొక్కుతూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చి ఆపారు. అతను బలవంతంగా పక్కకు లాగి పాడేసి ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ బాట అయిపోయింది అప్పటికే. లక్కీగా ఆవిడ బయటపడింది. అది కాదు విషయం, ఇప్పుడు చెప్తా. వాళ్ళు ఇప్పుడు పోలీస్ దగ్గరికి వెళ్ళా. ఎందుకు వెళ్ళలేదు బాబు? అప్పుడు వాళ్ళకి తెలీదు ఈ అబ్బాయికి ఏదో ప్రాబ్లం ఉందని తెలీదు. ఓకే, సమ్ ఏదో స్ట్రెస్లో ఉంది, ఆఫీస్ స్ట్రెస్, ఇంకో గొడవ, భార్యాభర్తల మధ్య గొడవలు కామన్ కదా అనుకున్నారు. కొన్నాళ్ళు పోతే అంతా సెట్ అవుతున్నారు అనుకున్నారు. కాపురం వదులుకునే ఉద్దేశం లేదు వాళ్ళకి. ఓకే, ఒక మొగుడు పెళ్ళాలన్నాక గొడవలు పడకుండా ఉంటారా, భోగి పడడానికి పెడకలు వేయకుండా ఉంటారా అన్నట్టు కబుర్లు చెప్పి కలవడానికి, మళ్ళీ కలిసిపోవడానికి ట్రై చేశారండి. మళ్ళీ అలాంటి సంఘటన రిపీట్ కావడంతో విడిపోయారు. అప్పటి నుండి ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్తోంది, కంప్లైంట్ ఇస్తోంది. కంప్లైంట్ అసలు వినడానికి తీసుకోవడానికి 4 సార్లు తిప్పించారండి.
తీసుకున్నారు, కానీ నో యాక్షన్. ఇక తిరిగి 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 అలసిపోయి ఆమెకు చిరాకు వచ్చి నేషనల్ విమెన్ కమిషన్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు ఆమె మీద కూర్చుని ఇది చేశాడు కదా, దాని తాలూకు సీసీ ఫుటేజ్ చూపిస్తే ఆవిడ ఆ కమిషనర్, ఆ వచ్చిన ఢిల్లీ నుంచి వచ్చిన కమిషనరు, ఇంత ఎవిడెన్స్ ఉన్నా పోలీస్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఏమో మేడం రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్, అబ్బాయి వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ అని చెప్తే ఆవిడ ఆశ్చర్యపోయి అప్పటికప్పుడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆయన్ని పిలిపించి స్టేషన్ ఆఫీసర్ని, బాబు ఇంత ఎవిడెన్స్ ఉన్నా ఏ యాక్షన్ ఎందుకు తీసుకోలేదు అని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఆమె ఫోన్ చేసి చెప్పామండి. ఓకే, ఆవిడ ఏం చెప్పిందంటే, నేను సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడే ఉంటా, 8:30కి నా ఫ్లైట్, 6 గంటల వరకు ఇక్కడే ఉంటాను నేను. ఈ 6 గంటల లోపు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేసి అతని మీద యాక్షన్ తీసుకోండి మీరు, ఒకవేళ లేకపోతే మీరు సస్పెండ్ అయ్యేదాకా ఇక్కడే ఉంటా ఈ ఊర్లో, నేను వెనక్కి వెళ్ళనని చెప్పింది ఆవిడ. అప్పుడు కదిలారండి మహానుభావులు. అయిపోయింది అనుకున్నారా? ఇంకా అవలా. తర్వాత ఓ పక్కన ఇలా కంప్లైంట్ ఉంది, నేషనల్ విమెన్ కమిషన్ ఇన్వాల్వ్ అయింది దాంట్లో, ఆమె భర్త వీళ్ళ ఇంటికి వచ్చి పెద్ద గొడవ చేసి కారు అంతా తుక్కు తుక్కు చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి మేడం చూసుకుందాం, ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉంటున్నారు. ఎందుకు? అబ్బాయి వాళ్ళకి లోకల్ politician తెలుసట. అంతేకా, లోకల్ politician తెలిస్తే అంతేకా. సో మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఏం చేయాలండి? ఆవిడ చేసింది కదండి, విమెన్ సెల్కి కంప్లైంట్ ఇచ్చారు కదా, అంతే అండి, పని అవుతుంది. మీ పక్క న్యాయం ఉంటే ట్రై చేయండి సార్. ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లో సీఎం కంప్లైంట్ ఇవ్వాలంటే ఒక పోర్టల్, ఓకే, ఆన్లైన్లో మీరు శుక్రవారం పొద్దుట రమ్మని పిలుస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్లో కూడా ఉంది. దానివల్ల అవుతుందా అవదా ఇలాంటి అనుమానాలు పెట్టుకోకండి. ముందైతే కాంటెక్స్ట్, మంచి కాంటెక్స్ట్ పర్ఫెక్ట్గా రాసి, సింపుల్గా రాసి, ప్రాబ్లం ఏంటి, ఎవరి వల్ల రాసి, మీ ఐడెంటిటీ రివీల్ చేయొద్దని చెప్పి మరీ కంప్లైంట్ ఇవ్వండి. ఉదాహరణకు అక్కడ ఆంధ్రాలో అనుకోండి, లోకేష్ తన టీమ్ ఈమెయిల్ ఐడి ఇచ్చారు, hello.lokesh@ap.gov.in అని చెప్పి ట్రై చేయండి సార్. 2 వారాలు 3 వారాలు పడుతుంది, బట్ వాళ్ళు బ్యాక్ వస్తున్నారు, వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. హ్యూజ్ లిస్ట్ కదా, వాట్సాప్కి ఇస్తుంటే అది బ్లాక్ అయిపోతుంది, అన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి వాళ్ళకి. ఓకే, నాకు ఇప్పుడు అంటే మీరు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వండి. ఇప్పుడు నాకు కొంతమంది ఈమెయిల్ పెడతారండి, ఎలా పెడతారంటే కాంటాక్ట్స్ ఏమీ ఉండదు. Hey this is my number, call me quick. మొన్న ఒక ఆయన, okay this is my number, call me quick. మా బాస్ కూడా ఇప్పుడు పెట్టలేదండి అలా నాకు. Hey Uday, want to talk to you and so and so matter for a few minutes అంటే విషయం ఏంటి, ఎంతసేపు మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పి చాలా క్లియర్గా పెడతాడు. దాన్ని బట్టి ఆయన కాల్ చేయాలో మీటింగ్ పెట్టాలో అర్థమవుతుంది నాకు. అలా రాస్తారండి. కాంటాక్ట్స్ లేకుండా రాస్తే ఎవడో పట్టించుకోడండి, ఎవడు పట్టించుకోడు. చాలా క్లియర్గా రాయాలి. ఏ తర్వాత ఓ 4 ఫైల్స్ అటాచ్ చేసేసి అప్లోడ్ చేసి నేను కంప్లైంట్ ఇచ్చానండి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి ఇచ్చాను, రాష్ట్రపతికి ఇచ్చాను, ఎవడో పట్టించుకోవట్లేదు, ఎవడో పట్టించుకోడండి. Okay, do not expect that. Instant justice ఎక్కడ జరగదు. క్లియర్గా రాయండి, పాయింట్ బై పాయింట్ రాయండి. మ్యాటర్ ఏంటి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకు అన్యాయం జరుగుతుంది, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా, ఇంత ఎవిడెన్స్ ఉన్నా యాక్షన్ తీసుకో, పాయింట్ ఏంటి క్లియర్గా రాయండి అందులో. ఓకేనా? కాకపోతే ఎవరన్నా పెద్దవాళ్ళ దగ్గరికి మ్యాటర్ని ఎస్కలేట్ చేసే ముందండి కింద ప్రయత్నాలన్నీ చేయండి. ఉదాహరణకి మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో మీ కంప్లైంట్ తీసుకోవట్లేదనో నెగ్లెక్ట్ చేస్తున్నారనో తెలిస్తే డైరెక్ట్గా సీఎం ఆఫీస్కి మెసేజ్ పెట్టడం, సోషల్ మీడియాలో ట్యాగ్ చేశారనుకోండి, వాళ్ళు ఏమంటారు? డిఎస్పీని చెప్తారు, ఏమండి మీ దగ్గరికి వచ్చిందా తీసుకోండి అంటారు. అలా కాకుండా మీరు చాలా క్లియర్గా I approach DSP, I approached SP, SP దగ్గరికి వెళ్ళా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళా, ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా 6 నెలలు వెయిట్ చేసినా ఎక్కడా రెస్పాన్స్ లేదంటే అప్పుడు డైరెక్ట్గా మ్యాటర్లోకి దిగుతారు వాళ్ళు. వాళ్ళకి అర్థం అవుతుంది ఎవడో పెద్దోడు ఉన్నాడు ఇక్కడ తినేస్తున్నాడు ఎవడో అని చెప్పి. ఓకే, అయితే గుర్తుపెట్టుకోండి సార్, ఇది నిజంగా బాధలు పడి మీరు ఓకే మీ భర్త మిమ్మల్ని నిజంగా హింసించి మీ దగ్గర సాక్ష్యం ఉన్నా, లేకపోతే మీ భార్య మీ మీద ఫాల్స్ కేసు వేసి settlement చేసుకోమని చెప్పి ఏ బ్లాక్మెయిల్ అయినా చేస్తూ ఉంటే వర్కౌట్ అవుతుంది తప్ప, తప్పు మీరే చేసేసి మళ్ళీ నేను ఎస్కలేట్ చేస్తానంటే దొబ్బదు. అవతల పక్కలు చూస్తూ ఊరుకోరు. సింపుల్ ఒక్క మాటతో ఒక్క ఎవిడెన్స్తో ఎంత పెద్ద ఎస్కలేషన్ జరిగినా అవతల పక్క వాళ్ళు ఆపేస్తారు. నువ్వే తప్పు చేసావంట కదా, వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉందంటున్నారు అంటారు. లేకపోతే తప్పంతా నీదే కదంటమ్మా, వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉంది ఓపెన్గా చూపిస్తున్నారు కదా అక్కడ, నువ్వు బ్లాక్మెయిల్ చేసావు ఇంకో మెసేజ్లు ఉన్నాయంటున్నారు, కోర్టుకెళ్ళి తేల్చుకోండి అంటారు. ఓకే, ఇంకా చాలా ఉన్నాయండి, ప్రస్తుతానికి ఇంతటితో ఆపుదాం. ఇంకో వాయిదాలో మళ్ళీ మాట్లాడుకుందాం వీటి గురించి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.